సెప్టెంబర్ పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని పదహైదు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ఇక ముందుగా మనం స్టాక్ చూసుకుంటే అనంతపురం మార్కెట్లో ఇక పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఈరోజు టోటల్గా స్టాకు ఒక లక్ష పదహైదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ధరల్లో స్వల్పంగా ధర ఇరవై నుంచి ముప్పై నలభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ అయితే తగ్గింది. ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం రెండు వందల అరవై రూపాయలు సూపర్ టాప్. ఇక మంచి క్వాలిటీలు ఉంటే అన్ని నూట అరవై నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రెండు వందల నలభై రూపాయల వరకు అయితే పలుకుతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ చూసుకుంటే ఇవన్నీ నూరు రూపాయల నుంచి నూట ఇరవై నూట నలభై నూట అరవై నూట ఎనభై రూపాయల లోపల అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే పలికాయి. ఇక మిక్సింగ్ కాయలు పొడికాయలు ఇవన్నీ ముప్పై నలభై రూపాయల నుంచి ప్రారంభమై వంద రూపాయల వరకు అయితే పలికాయి. యావరేజ్ మార్కెట్ అంతా వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. ఏ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.